నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఎవరి పేరు అయితే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలవుతుందో వారికి సంబంధించినటువంటి వీడియో ఇదన్నమాట. మనలో చాలామందికి తెలియనటువంటి కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 2026 సంవత్సరంలో ఆర్ అనే అక్షరం పేరు గల మొదలయ్యే వారి గురించి తెలుసుకుందాం. న్యూమరాలజీ ప్రకారం ఆర్ అనే అక్షరంతో ఎవరి పేరు అయితే ప్రారంభమవుతుందో వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి గురించి ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏమిటి, ఈ ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏమిటి, అలాగే వాళ్ళ గురించి ఆసక్తికరంగా ఏం ఉండబోతుంది, ఈ ఆర్ అనే అక్షరంతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమవుతాయో వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వారికి కలిసి వచ్చే అంశాలు ఏమిటి, ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మనలో చాలామంది పేర్లు ఆర్ అనే అక్షరంతో మొదలవుతాయి. అయితే ఈ ఆర్ అనే అక్షరంతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమవుతాయో వారి గురించి న్యూమరాలజీ ప్రకారం ఖచ్చితంగా తెలుసుకోవటువంటి అంశాలు మాత్రం ఎవరికీ కూడా తెలియదన్నమాట. ఒక వ్యక్తి జీవించినప్పుడు ఏ విషయంలోనైనా పర్టికులర్గా చూపించినా చూపించకపోయినా పేరు విషయంలో మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ ఖచ్చితత్వం అనేది పేరుతో మొదలవ్వాలి. జీవితాంతం అది నిలబడుతుంది. కాబట్టి పేరు ఏముందలే, మనం ఏది పెడితే అది పెట్టేద్దాం అని ఎప్పుడూ కూడా అనుకోకూడదు. ఖచ్చితంగా ఆ పేరు యొక్క ప్రభావం, ఆ పేరులోని అక్షరాలు వెనుకున్నటువంటి ప్రభావం ఆ వ్యక్తి జీవితం మీద కూడా ఉంటుంది. అందుకే మనం పుట్టినప్పుడు పరిస్థితుల్ని, అప్పుడు ఉన్నటువంటి రోజుల్ని, నక్షత్రాలను బట్టి ఏ అక్షరంతో పేరు పెడితే వారు భవిష్యత్ అనేది బాగుంటుందో ఇంతకుముందు జ్యోతిష పండితులు నిర్ణయించేవారు. కానీ ఈ మధ్యకాలంలో ఎవరికి నచ్చిన పేర్లు వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఎవరికి తోచిన పేర్లు సరైన అర్థం ఉందా లేదా అని కూడా ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్లు పెట్టేస్తున్నారు. కానీ ఇది సరైన పద్ధతి కానే కాదు. మన శాస్త్రాల ప్రకారం ఒక వ్యక్తికి పేరు పెట్టాలి అని నిర్ణయించినప్పుడు మాత్రం ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రంలో నియమ నిబంధనలు పాటించాల్సిందే. పుట్టినటువంటి నక్షత్రం, తేదీ, రాశిని బట్టి పేరును అనేది నిర్ణయించాల్సి ఉంటుంది. ఏదేమైనా కూడా ఆరని అక్షరంతో ఎవరి పేర్లైతే ఉన్నాయో వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాల గురించి, వారి లక్షణాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ప్రతి వ్యక్తి కూడా తమలో కొన్ని రహస్య వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు, ప్రతి ఒక్క మనిషిలో కూడా. అలాగే ఈ విషయాలు ఎవరికీ తెలియకూడదు అని కూడా ఉంటారు. మనలో ఉండేటువంటి లక్షణాల కంటే ఎదుటివారి యొక్క లక్షణాలను తెలుసుకోవడం అనేది అందరికీ కూడా ఆసక్తికరంగా ఉంటుంది. మన శరీర లక్షణాలు దగ్గర నుంచి మన పేర్లు వెనక చరిత్ర తెలుసుకునే వరకు కూడా చాలా అంటే చాలామందికి ఆసక్తిగా ఉంటుంది. ఎవరి పేర్లు అయితే ఆర్ అనే అక్షరంతో మొదలవుతుందో వారి యొక్క లక్షణాలు, వారి యొక్క రహస్య లక్షణాలు, వ్యక్తిత్వం అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మీ పేరు ఆర్ అనే అక్షరంతో ప్రారంభమైతే మీకు తెలిసిన స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు పేర్లు అలాగే ఆర్ అనే అక్షరంతో ప్రారంభం అవుతున్నా మీరు ఈ వీడియోను చూసి వారి గురించి తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేయండి. ఇక ఆర్ అనే అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారు ధర్మపరులుగా ఉంటారు. అంటే ధర్మానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే శక్తివంతంగా కూడా వ్యవహరిస్తారన్నమాట. ఎప్పుడూ కూడా అన్యాయం చేయాలని కానీ వేరొకరిని అనగా తొక్కాలనేటువంటి ప్రయత్నం వీరు చెయ్యరన్నమాట. చాలా శక్తివంతంగా ఉంటారు. వీరు ఎంతటి కష్టమైన పనినైనా చాలా అంటే చాలా శక్తివంతంగా ముందుకు వెళ్ళేటువంటి సామర్థ్యం వీరికి ఉంది. అలాగే వీరు ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉంటారు. ఏ పనిని, ఏ బంధుత్వాన్ని కూడా అలా 4-5 రోజుల్లో ముగించుకునేటటువంటి తత్వం వీరిది కారు. త్వరగా స్నేహితులు సంపాదించుకోగలుగుతారు. ఆ స్నేహాన్ని శాశ్వతంగా కూడా ఉంచుకోగలుగుతారు వీరు. అలాగే వీరి ప్రేమ జీవితంలో నిజమైన వెలుగులను అందిస్తూనే చెప్పాలి. ప్రేమ కోసం ఎంతో తెప్పిస్తారు. వీరి ప్రేమను సాధించిన తర్వాత జీవితాంతం ఎంతో ఆనందపడతారు. ఇతరుల వ్యక్తులు కూడా వీరిని, వీరి జీవితాన్ని చూసి స్ఫూర్తిగా పొందేలాగా ఉంటారు. ఇక ఈ ఆరక్షరంతో పేర్కొనేటువంటి వారు జీవిత భాగస్వామితో మంచి నిజాయితీగా ఉంటారు. బాగా ప్రేమిస్తారు. అతి విశ్వాసాన్ని ప్రదర్శిస్తారు. జీవితంలో వీరికి ప్రేమ చాలా ముఖ్యమైనది. ప్రేమ తర్వాతే ఏదైనా అనుకుంటారు. కుటుంబానికి, సంతానానికి, జీవిత భాగస్వామికి ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తారు. ఎక్కువ సమయాన్ని కూడా కేటాయిస్తారు. ఎప్పుడూ కూడా చుట్టుపక్కల వాళ్ళు సంతోషం కోసమే పరితపిస్తూ ఉంటారు. అలాగే కొంచెం రొమాంటిక్గా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఆరనే అక్షరంతో పేరు కలిగినటువంటి వారు భాగస్వామిని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడానికి, భాగస్వామికి స్వేచ్ఛని ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వారు కష్టపడితే చూడలేకపోతారు. అలాగే తక్కువ సమయంలో ఎంత కష్టమైన పన్నైనా, ఎంత కష్టమైన విషయాన్ని అయినా అర్థం చేసుకునే అవకాశాన్ని సైతం వెతికి పట్టుకోగలుగుతారు. అలాగే ఎక్కువ అధికారాన్ని వీరు ప్రదర్శించలేరు.
మొహమాటస్తులు, ప్రవర్తన మార్చుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తారు, కానీ వీరి వల్ల కాదనమాట. అలాగే ఎప్పుడూ కూడా మంచి వ్యక్తులను నిరూపించుకోవడానికి పరితపిస్తూ ఉంటారు. అలా అని చెడ్డ వ్యక్తిత్వం కలిగి మంచి వ్యక్తులుగా నిరూపించుకునే ప్రయత్నం అయితే చెయ్యరు. వీరు మంచి మాత్రమే సమాజానికి తెలియాలి. వీరు చేస్తున్న మంచి, వీరి మంచి వ్యక్తిత్వం ఇతరులు సరిగ్గా అర్థం చేసుకోవాలని పరితపిస్తూ ఉంటారు వీళ్ళు. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఈ ఆర్ అనే అక్షరంతో ఉండేవారు చాలా అంటే చాలా జాగ్రత్తలు పడాలి. ఎందుకంటే వీరికి ఇట్టే ప్రతి ఒక్కరిని నమ్మేస్తూ ఉంటారు. నమ్మేటువంటి స్వభావం ఉంటుంది వీరిలో. మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు మాటలతో మాయ చేస్తారని, లేకపోతే తిమ్మిని బొమ్మలు చేసి ఏదో మాయాజాలం చేస్తారనేటువంటి భావన వీరికి ఎక్కువగా ఉండదు. అందరూ తనలాగే ఉంటారని, ఇతరుల్ని మోసం చేసే స్వభావం ఎవరికీ ఉండదని, అలాగే ప్రయత్నం చేయరని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా ఇతరుల చేతుల్లో మోసపోతూ ఉంటారు. ముఖ్యంగా వ్యాపారంలో లేదా ఇతర రంగాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు వీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇక వీరికి మంచి తెలివితేటలు ఉంటాయి. అలాగే వీరి ఎదుగుదలకు ఈ తెలివితేటలు బాగా ఉపయోగపడతాయి. సందర్భాన్ని బట్టి ప్రవర్తిస్తారు. స్వచ్ఛమైన ప్రేమను అందిస్తారు. అలాగే స్వచ్ఛమైన ప్రేమను కూడా కోరుకుంటారు. జీవిత భాగస్వామితో నమ్మకంగా ఉంటారు. అలాగే ప్రేమ విషయంలో కూడా వీరు అస్సలు కాంప్రమైజ్ అనేది అవ్వరు అని చెప్పుకోవాలి. ఇక ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి ఈ సంవత్సరంలో అంటే ఈ 2026 సంవత్సరంలో అద్భుతంగా ఉండబోతుంది. న్యూమరాలజీ ప్రకారం మీరు జీవితంలో కోరుకున్న అంశాలు ఈ సంవత్సరంలో నిజం కాబోతున్నాయని చెప్పుకోవాలి. మంచి స్నేహిత్యం, అలాగే మంచి జీవిత భాగస్వామి, మంచి ఉద్యోగం, భవిష్యత్తు మీద ఆశలు ఈ సంవత్సరంలో మీకు కలగబోతూ ఉన్నాయి. గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యల నుంచి పరిష్కార మార్గాలు ఈ సంవత్సరంలో మీకు ఖచ్చితంగా దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. మీరు ఎవరితో అయితే స్నేహం చేస్తున్నారో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి స్వభావం గురించి తెలుసుకోండి. మీ ఎదుగుదలకు మీరు నమ్మిన వ్యక్తులే అడ్డంగా ఉండి ప్రయత్నమైతే చేస్తారు. ఈ ఒక్క విషయంలో ఈ ఆర్ అనే అక్షరంతో పేర్లు మొదలయ్యేవారు ఈ సంవత్సరంలో జాగ్రత్తగా ఉంటే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా మంచి జరుగుతుంది. మీ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీ ఎదుగుదల విషయంలో ఎవరు మనస్ఫూర్తిగా ఉన్నారు, ఎవరు మీ వెనక గోతులు తవ్వుతున్నారు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. చేయబోయే అంశాలు గురించి ముందే ఎవరికి కూడా చెప్పకండి. మీరు చేయాల్సిన పనిని చేయాల్సిన సమయంలో సరైన విధంగా మీ తెలివితేటల్ని పూర్తి స్థాయిలో ఉపయోగిస్తూ చేయండి. ఖచ్చితంగా మంచి విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీరు ఈ సంవత్సరంలో సాధించేటువంటి విజయం ప్రజలు అందరూ కూడా గొప్పగా చెప్పుకునే విధంగా ఉండబోతుందన్నమాట. అలాగే ఇతనేనా లేదా ఈ అమ్మాయేనా ఇంతటి గొప్ప విజయాన్ని సాధించింది అని ప్రతి ఒక్కరు కూడా ముక్కను వేలేసుకుంటారు. అద్భుతమైనటువంటి ఫలితాలు అనేది మీకు రాబోయే రోజుల్లో బాగా కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరంలో మీరంతా పొందబోతున్నారు. ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి కానీ, విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలి అనే అంశం గురించి కానీ, సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్నవారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవారు, ఇలా ఎవరైనా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి నుంచి మెరుగుపడేటువంటి మంచి స్థితికి వెళ్తారు. న్యూమరాలజీ ప్రకారం ఆర్ అనే అక్షరంతో పేర్లు మొదలయ్యే వారికి ఈ సంవత్సరంలో కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. గ్రహాలు స్థితిగతులు అదేవిధంగా మీ యొక్క లక్షణాల కారణంగా, గతంలో చేసినటువంటి కొన్ని ఫలితాల కారణంగా, మంచి పనుల కారణంగా మీ అందరికీ కూడా శుభ ఫలితాలు దక్కబోతున్నాయనే చెప్పుకోవాలి. మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ పేర్లు స్టార్టింగ్ లెటర్ are ఉన్నట్లయితే వాళ్ళు గుణవంతులని చెప్పాలి. క్యారెక్టర్ ఉన్నవారు, నేర్పరులు, వాక్చర్యం ఎదుటి వాళ్ళను ఆకట్టుకునే విషయంగా ఉంటారు. వాళ్ళ పనులు చక్కబెట్టుకునే ప్రత్యేకమైన స్పెషల్ టాలెంట్ కలిగి ఉంటారు. శ్రేష్టమైన వ్యక్తిత్వం ఉంటుంది. మధుర భాష వీళ్ళకున్న స్పెషల్ క్వాలిటీగా చెప్పుకోవాలి. అంటే తియ్యటి మాటలు మాట్లాడి ఎదుటి వాళ్ళని ఎక్కువగా ఆకట్టుకుంటారు, ఆకర్షణీయంగా కూడా ఉంటారు. వాళ్ళ పనులు నెరవేర్చుకునే స్పెషల్ టాలెంట్ వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏ విధమైనటువంటి ట్రైనింగ్ లేకుండా ఇతరులకు ఉన్నటువంటి టాలెంట్ తెలుసుకొని ఆ టాలెంట్ వీళ్ళు కూడా పొందే విధంగా కృషి చేయడంతో నేర్పులై ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి ట్రైనింగ్ తీసుకోరు. ఎదుటి వాళ్ళలో ఏ టాలెంట్ ఉందో వాళ్ళని దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తారు. అదే టాలెంట్ వీళ్ళు ఓన్గా అచీవ్ చేస్తూ ప్రత్యేకమైన లక్షణం వీళ్ళకి ఉంటుంది. ఆ స్పెషల్ క్వాలిటీ పేరులో స్టార్టింగ్ లెటర్ are ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళకి మిత్రుల మీద ప్రేమ కన్నా తమ మీద ప్రేమ ఎక్కువగా ఉంటుందన్నమాట. వాళ్ళని వాళ్ళు ఎక్కువగా ప్రేమించుకుంటూ ఉంటారు. అందువల్ల వాళ్ళకు సంబంధించిన ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. హెల్త్ విషయంలో కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. హెల్త్ విషయంలో ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలన్నమాట వీళ్ళకి. ఇక అలాగే జీవితంలో ప్రారంభ దశలో కన్నా ఉత్తరార్ధంలో ఎక్కువ సుఖభాగ్యాలు లభిస్తాయి, గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. అయితే వీళ్ళకున్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఒకే టైంలో అనేక టార్గెట్స్ అనేది పెట్టుకుంటూ ఉంటారు. దాని వలన ఈ అక్షరం వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కాబట్టి పేరులో స్టార్టింగ్ లెటర్ are ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఒకే టైంలో టార్గెట్స్ అనేవి ఎక్కువగా పెట్టుకోమాకండి.
ఒకే టార్గెట్ పెట్టుకొని అది ఫినిష్ అయ్యాక ఇంకొక టార్గెట్ అనేది పెట్టుకోండి. అప్పుడు లైఫ్లో తొందరగా సక్సెస్ అనేది సాధిస్తారనమాట. అలాగే మీ అధికారులపై బాస్ ఎవరైతే ఉంటారో ఆ బాస్ నుంచి పనులన్నీ కూడా పూర్తి చేయించుకోగలగడం అనేది వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పుకోవాలి. వీళ్ళు ఎక్కడ వర్క్ చేస్తున్నా సరే బాస్ని ఐస్ చేస్తారు, బాస్ని ఇంప్రెస్ చేస్తారు, కావలసిన విధంగా మార్చుకుంటారు. అలాంటి లక్షణం వీరికి ఉంటుందన్నమాట. వయసు పెరిగే కొద్దీ వీళ్ళకి జీవితంలో గౌరవం, పదవి అన్నీ కూడా లభిస్తాయి. ఇతరులను అంచనా వేయడంలో వీళ్ళకి వీళ్ళే సాటని చెప్పుకోవాలి. ఎదుటి వాళ్ళని ఎస్టిమేట్ చేయడంలో చాలా అద్భుతమైన టాలెంట్ అనేది వీరికి ఉంటుంది. కష్టపడి పని చేయిస్తారు, వాళ్ళు కూడా కష్టపడి పని చేస్తారు. వీళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో వీళ్ళతో పాటు ఉన్న వాళ్ళని కూడా అంతే హార్డ్ వర్క్ చేయించి లైఫ్లో సక్సెస్ సాధించాలని చూస్తూ ఉంటారు. వీళ్ళు శాంతప్రియులే, కానీ విమర్శిస్తే మాత్రం కోపం వస్తుంది, సహించలేరు. విమర్శిస్తే ఒప్పుకోరు కూడా. మొత్తం మీద పరిశీలిస్తే పేరులో స్టార్టింగ్ లెటర్ ఆరున్న ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఇతరుల క్వాలిటీస్ అనేటువంటివి తొందరగా క్యాచ్ చేసి వాళ్ళని అట్రాక్ట్ చేసుకుంటూ ధైర్యంగా ఉంటారు, ధైర్యంగా ముందుకు వెళ్తారు. అలాగే సక్సెస్ని సాధించేటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళని చెప్పుకోవాలి. పేరులో స్టార్టింగ్ లెటర్ are ఉన్నవాళ్ళు లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వీలైనప్పుడు లక్ష్మీ ఆలయం దర్శనం చేసుకోవాలి. మాస శివరాత్రి రోజు పరమేశ్వరుడి స్ఫటికలింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే తొందరగా మీరు లైఫ్లో సక్సెస్ అనేది అవుతారన్నమాట. ఇక సోమవారం రోజు ఆవుకు బియ్యం కానివ్వండి, తెల్లటి పదార్థాలు కానివ్వండి, కలకండ కానివ్వండి తినిపిస్తే చాలా మంచిది. సోమవారం తెల్లటి పుష్పాలు దానం చేస్తే మంచిది. లక్ష్మీదేవిని పద్మ పుష్పాలతో పూజిస్తే చాలా మంచిది. వీళ్ళకి లక్కీ నెంబర్ అనేది 2 అన్నమాట. వీరు వైట్ కలర్ ఎక్కువగా ఉపయోగించడం ద్వారా లైఫ్లో తొందరగా సక్సెస్ అనేది సాధిస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువును ఆరాధించండి. వీలైతే శుక్రవారం నాడు లలితా సహస్రనామం పారాయణంతో పాటు ఉపవాస దీక్షను కూడా చెయ్యండి. అలాగే పౌర్ణమి నాడు పండు వెన్నెల్లో లలితా సహస్రనామం పాటించే అలవాటు చేసుకోండి. తప్పకుండా ఈ లలితా సహస్రనామం పాఠనం మీ జీవితంలో అద్భుత అవకాశాలని, గొప్ప మార్పును తీసుకొస్తుందని చెప్పవచ్చు. ఇక చూశారు కదండి, ఎవరైతే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఉన్నారో వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వీరు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, వీరి గుణగుణాలు ఏ విధంగా ఉంటాయి అనే పూర్తి విషయాలను తెలుసుకున్నారు కదండి. అలాగే మీ ఇళ్లలో కానీ ఎవరైనా మీద ఆర్ అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే మీరు మర్చిపోకుండా కామెంట్ చేయండి. తెలుసుకున్నారనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.